నుంచి ఉన్నారు, ఎట్లా జరగబోతుంది, ఎలా తీసుకుంటారు ఇక్కడ ప్రజలు?
ఇప్పటిదాకా కని విని ఎరుగని రీతిలో janasena tdp కలిపి పొత్తు అనౌన్స్ చేసిన తర్వాత జరుగుతున్న మహాసభ ఇది. లోకేష్ గారు తన Yuva Galam పాదయాత్రను కూడా పూర్తి చేసుకున్నారు. నిన్ననే పైలాన్ గారి దగ్గర పైలాన్ దగ్గరికి వెళ్ళి ఆయన కలవడం కూడా జరిగింది. అన్నీ కలుపుకొని ఈరోజు ఒకే స్టేజ్ షేర్ చేసుకుంటూ chandrababu నాయుడు గారు, pawan kalyan గారు రాష్ట్రానికి ఖచ్చితంగా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు. రాష్ట్రం అయితే ప్రజలందరూ ఒకటే అంటున్నారు, ఎన్నో వాగ్దానాలు చేసి ఎన్నికల సమయంలో అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి మొత్తం అన్నింటినీ తుంగలో తొక్కేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఇంకొక మూడు నెలలు, ఈ నాలుగు ఏళ్ల తొమ్మిది నెలలు బాధపడ్డాం, ఇంకొక మూడు నెలలు బాధపడితే ఈ గుంతల రోడ్లు, ఈ మురికి కాలువలు, దోమలు, నీళ్లు లేక ఇళ్ళు లేక ఉన్న పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి పరిపాలన వస్తున్నది. ఆ మంచి పరిపాలన అన్నది janasena tdp ప్రభుత్వంతో సాధ్యమని ప్రజలందరూ ఈరోజు నమ్ముతున్నారు. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. అశేష సంఖ్యలో ప్రజలందరూ ఇక్కడికి రాకపోయినా కూడా రాష్ట్రం అంతటా కూడా ఈ సభని, ఈ వేదిక మీదుగా వచ్చే సందేశాన్ని వినడానికి పూర్తిగా సన్నద్ధం అవుతున్నాయి. ఈ సభ చాలా జయప్రదం అవుతుంది. ప్రజలందరూ స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళే వస్తామని ఈరోజు చెప్తున్న పరిస్థితి. జై janasena, జై tdp.
సో మీరు నే- ఇక్- ఇదే నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్నారు. సో ఎట్లా ఉంది అప్పటి నుంచి కూడా ఇక్కడ ప- ప్రజల పరిస్థితి ఎలా ఉంది? అంటే మీరు రెండు గవర్నమెంట్లను చూశారు, కానీ ఇప్పుడు ఉమ్మడిగా రెండు వేల ఇరవై నాలుగులో రాబోతుంది. సో ఎట్లా చెప్తారు రెండు గవర్నమెంట్లకు కూడా?
ప్రజలైతే ఒకటే అంటున్నారు. క్షేత్రస్థాయిలో నేను ప్రతి గ్రామంలోని చిన్న చిన్న గ్రామాలు కళ్ళాల్లో కూడా తిరిగాను, ప్రజలతో మాట్లాడుతున్నాను. ప్రజలైతే ఒకటే అంటున్నారు, ఏదీ జరగలేదు. పంచాయతీ వ్యవస్థ అన్నదాన్ని నిర్వీర్యం చేసేసారు. అందులో ఒక్క రూపాయి ఉండట్లేదు, ఖర్చు పెట్టట్లేదు అసలు ప్రజల గురించి. కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా కొట్టలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే ఎంత దారుణంగా ఉందో చూడండి. ఈరోజు ప్రజలు ఒకటే అడుగుతున్నారు, నాడు నేడు అని చెప్పి గోడలన్నిటికీ రంగులేశారు, స్కూళ్ళన్నిటికీ. స్కూల్ లోపల పెచ్చులు పడిపోతున్నాయి. చాలా అసహ్యకరమైన ఆహారం, ప్రజల పిల్లల ఆరోగ్యం పారైపడుతున్నట్టు ఉంటున్నది. మీకు ఇంకో విషయం, అంగన్వాడీలు చిన్న పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు, కంటికి రెప్పలా చూసుకున్న అంగన్వాడీలు ఈరోజు బయటకు వచ్చి ఐదేళ్లు ప్రయత్నించి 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 ఆయన చేసిన వాగ్దానాలే పోనీ వీళ్ళు ఏమైనా కొత్తగా అడుగుతున్నారంటే ఏమీ లేవు డిమాండ్లు. వచ్చి రోడ్డుకి ఎక్కితే వాళ్ళని హింసిస్తున్నాడు ఆయన. వాళ్ళ అంగన్వాడీ కేంద్రాలకు తాళాలు బద్దలు కొట్టమని అధికార యంత్రాంగాన్ని ఆదేశించిన ముఖ్యమంత్రిని మన జీవితంలోనే ఎప్పుడు చూస్తున్నాం. అంటే ఒక నియంత, ఒక నియంత పోకడ, అతను ఏం చెప్తే అదే చెల్లాలి, లేకపోతే why not one seventy five అని ఎందుకంటాడు? ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన అతనే అంత దారుణంగా మాట్లాడుతున్నాడు అంటే ఖచ్చితంగా ఈ టైం ప్రజలు బుద్ధి చెప్తారు. ఇంకా వినే ఉద్దేశంతో లేరు. నవరత్నాలు నవమోసాలు అందరికీ అర్థమైపోయింది. ఎవరు కూడా సంక్షేమం అన్న మాట అంటేనే అంటున్నారు మాకు ఉపాధి కావాలి, అభివృద్ధి కావాలి, కావాలంటే మేము సంక్షేమాన్ని త్యాగం చేస్తామనే స్టేట్కి ప్రజలు వచ్చేసారు. సంక్షేమం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, అది janasena tdp ప్రభుత్వంతోనే సాధ్యమని నేను ఈరోజు చెప్తున్నాను.
సో ఇక్కడ ఉత్తరాది నుంచే మీరు శంఖారావం పూరించబోతున్నారు, కానీ జగన్ జగన్ ప్రభుత్వం కూడా ఇక్కడ నుంచే పరిపాలన సాగుతుంది అంటారు. సో దీనికి ఏమైనా చేంజ్ చేసే వచ్చే అవకాశం ఉందా ఇక్కడ నుంచి?
ఉత్తరాంధ్రకి ఆయన ఏం చేశాడని శంఖారావం పూజిస్తాడండి? ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి నెట్టివేయబడుతున్నది. ఒకప్పుడు విజయనగరం అంటే విద్యల నగరం, చదువుకున్న వాళ్ళందరూ అక్కడి నుంచే వెళ్ళారు. అలాంటిది ఈరోజు ఆ కాలేజీలను అన్నింటినీ నాశనం చేసేసారు, ఉద్యోగ వ్యవస్థను నాశనం చేసేసారు. మనకేమో కాలుష్యం నిండిన పరిశ్రమలన్నింటినీ మనకు అప్పచెప్పారు. పైడి భీమవరం, మా నెల్లిమర్ల కాన్స్టిట్యుయెన్సీస్కి గాలిలో పొల్యూషన్, నీటిలో పొల్యూషన్. ఆయన శంఖారావం పూజించడానికి వస్తే వెనకాతలు ఒకడు కూడా ఉండడు. నేను చెప్తున్నాను, ఈరోజు ప్రజలు ఎవరు పట్టించుకోరు. ఖచ్చితంగా వచ్చేది janasena tdp ప్రభుత్వమే. మళ్ళీ మళ్ళీ నేను అదే చెప్తున్నాను, మూడు నెలల తర్వాత ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి పట్టం కడతారు. వాళ్ళకి తెలుసు ఒక సబ్సిడీ అన్న మాట లేదు, రైతులు నలిగిపోతున్నారు, వాళ్ళు ఏమీ లేదు.
రైతు భరోసా అన్నారు మరి.
రైతు భరోసా అన్న మాటకు అర్థమే మార్చేశారు వీళ్ళు, అసలు మాట్లాడే పరిస్థితి లేదు. రైతన్న ఈ ఏడాది ఒకసారి గాలి వచ్చి పంట పోయింది, ఒకసారి నీళ్లు లేక పంట పోయింది, ఇంకొకసారి వర్షం వచ్చి మిగిలిన నాలుగు గింజల్ని కూడా తుడిచిపెట్టుకుపోయింది, జొన్న పంటలు పోయాయి, వరి పోయింది. అంటే రెండు సీజన్లో పంటలు పోతే మన ఈ నియోజకవర్గంలో రైతు ఎలా తేరుకుంటాడు? సుమారు ఎనభై వేల ఎకరాలు సాగు చేసే రైతులు ఈరోజు భూములను అమ్మేసుకుంటున్నారు. పదివేల ఎకరాలకి క్షీణించబడిపోయింది. ఎందుకంటే సాగునీటి కాలువలు లేవు, తోటపల్లి కాలువ వదిలిన దాఖలా లేదు గత మూడేళ్లగాను. తుప్పలు పెరిగిపోయి అందులో చుక్క నీరు లేక ఎండిపోయింది అదంతాను. నీళ్ళు లేకపోతే రైతు ఏం పండించుకుంటాడు? బోర్లతో పండిస్తాడో చెప్పండి? ఒక పక్క కాలుష్యం వెంటాడుతున్నది, ఎలా బతుకుతాడు రైతు? రైతు భరోసా కేంద్రాలకు కట్టిన డబ్బులు రైతుల సబ్సిడీలకి వాళ్ళ ఉన్నతికి వాడుంటే రైతు బాగుపడుదును. ఈరోజు ఆ పరిస్థితి లేదు ఎక్కడా కూడా.
సో ఫైనల్గా janasena నుంచి మీరు ఏపీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలందరికీ చెప్తున్నది ఒక్కటే, pawan kalyan గారి పోరాట ప్రతిమతోని, chandrababu నాయుడు గారి అనుభవంతోని వస్తున్న ఈ ప్రభుత్వానికి మీరు పెద్దపీట వేయండి. ఖచ్చితంగా పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో సుస్థిర ప్రభుత్వం రావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని రావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా అవినీతి లేకుండా ముందుకు వెళ్ళాలి అంటే వీళ్ళిద్దరి నాయకత్వాన్ని మీరు నమ్మాలి, పెద్దపీట వేయాలి. ఎందుకంటే ఈరోజు పదేళ్ళైనా కూడా ఆంధ్ర రాష్ట్రం ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది తప్పించి ఎటువంటి అభివృద్ధి లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నానమ్మా. జై janasena.
Thank you madam, thank you.